హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ దివాళీ. గురు బ్రహ్మ గురు విష్ణు దేవు ఈశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
గురవే నమః.
గురువే నమః.
Hello hi friends, welcome back to our channel. అందరికీ ముందుగా హ్యాపీ దివాళీ. ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ do subscribe. ఈ వీడియో వచ్చేసి దివాళీ రోజు అనమాట. మేము ఒక అక్క వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాం. ఒక 5 ఫ్యామిలీస్ ఏమో కలిసి చేసుకున్నాం అనమాట. ఈ అక్క వాళ్ళ ఇంట్లోనే, తన పేరు వచ్చేసి సత్యక్క. సో మా ఇంటి నుంచి ఒక 1 అవర్ ఏమో ఉంటుంది జర్నీ. సో ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చామన్నమాట అక్క వాళ్ళ ఇంటికి. ఇంకా అందరం ఇలా కలిసి Diwali Celebrate చేసుకున్నాము అండ్ పాట్లక్ కూడా అనమాట. సో ఇంకా ఒక్కొక్కరు 2-2 ఐటమ్స్ ఫుడ్ ఐటమ్స్ తీసుకొచ్చి ఇక్కడే లంచ్ చేసాము. చేసిన తర్వాత కొద్దిసేపు ఇంకా మేము గర్ల్స్ అందరం కలిసి డమ్ షరట్స్ ఆడాం, బాయ్స్ అందరు కలిసి కొద్దిసేపు క్రికెట్ ఆడారనమాట. సో ఇంకా ఆడిన తర్వాత ఇంకా అందరం కలిసి ఇంకా ట్రెడిషనల్గా రెడీ అవుదామని చెప్పేసి ఇలా అందరం ఈవినింగ్ రెడీ అయ్యాము. ఇంకా అందరం కలిసి దీపాలు పెట్టేసి తర్వాత ఇంక అందరూ ఫ్యామిలీ ఫొటోస్ పిక్స్ కొంచెం అందరం దిగామన్నమాట. దిగిన తర్వాత ఇంకా క్రాకర్స్ కాల్చడం స్టార్ట్ చేసాము. ఈ క్రాకర్స్ ఏంటంటే ఇంకా మేము ఇండియన్ స్టోర్లో తీసుకున్నాము. పెద్దవైతే ఏం తీసుకోలేదు, జస్ట్ స్పార్కిల్స్ ఒకటే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇక్కడ అలా ఉండదు, నాయిస్ లేకుండా జస్ట్ మనం సెలబ్రేట్ చేసుకోవాలన్నమాట. సో నాయిస్ అయితే డిస్టర్బెన్స్ అవుతుంది కదా, సో అందుకే ఇంకా మేమైతే పెద్దవి ఏం తీసుకోలేదు, జస్ట్ స్పార్కిల్స్ తీసుకున్నాము. సో ఇంక అందరం కలిసి కపుల్స్ కపుల్స్ అండ్ ఫ్యామిలీ అట్లా కాల్చుకుంటూ ఇంకా కొన్ని పిక్స్ తీసుకున్నాం, వీడియోస్ తీసుకున్నాం. ఇలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. చాలా ఫన్గా జరిగింది.
ఇక్కడ ఏందన్నా
Look at me, look at me, Agastya. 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 Agastya.
Aira ఇలా తిప్పునా రౌండ్ తిప్పు. వావ్.
అమ్మో ఇక్కడ ఏమైనా వేసారా ఏంది? నేను నడుస్తున్నా.
లోపల పోగెళ్ళకుండా
Nana, I have one more.
ఇది చూడండి చూడండి, ఆ ఫోటో తీసి
ఇటు సైడ్ మొత్తం తిరుగు, ఇటు ఇటు తిరుగు నాన్న, ఇటు సైడ్ తిప్పు, ఇటు తిప్పు.
క్రాకర్స్.
వస్తున్నా.
ఇంకా Aira.
అసలు ఆ నవ్వు.
ఇక్కడ ఇటు వేసాను బిన్ బాల్ ఇక్కడ
పైసలు ఒక దాంట్లో కొత్త పెళ్ళి కొత్త పెళ్ళి అయింది కదా.
ఇదిగో
ఎప్పుడో అయిపోయింది కదా.
దాంట్లోనే
ఇక్కడ బేబీ Aira.
ఇది తీసుకో. చుచ్చు వెళ్తావా? చుచ్చు గో చుచ్చు అనుకో.
I will come.
ఉంచు బేబీ.
ఇటు ఇటు Aira.
కోయ్ కోయ్ కోడిని కోయ్ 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 కోడిని కోయ్.
బాబాయ్
దీని హుక్కు నాకు.
బా
అయ్యో, ఇది అయిపోయిందా?
అయ్యో అయిపోయింది.
Onion bombs.
ఏది
అఖిలేష్ చూసిరా రాదు కానీ
ఇలా సేమ్ టపా చేయాలా సంథింగ్. అయ్యో
బేబీ బేబీ ఆద్యకి వీడియో తీస్తుంది.
Agastya only one.
Only one.
ఎవడు తిన్నాడు వాడికి
అరే ఇగో ఇదిగో.
Agastya no more Agastya.
ఓయ్ Aira ఇదిగో ఇటురా. ఇదిగో
ఇది పట్టుకొస్తుంది
ఇది పోయలేదా?
పేలింది పేలింది.
ఇదిగో Aira మళ్ళీ లాస్ట్ వన్. కొట్టు గట్టి కొట్టు.
అన్న పెన్సిల్ అట్లా ఇటు ఇటు ఇగో.
చెప్పుకో.
పెన్సిల్ ముఖం మీద.
సో ఇక్కడ వచ్చేసి అనుష అండ్ విజయ్ అనమాట. వీళ్ళిద్దరు కలిసి రీల్స్ చేసుకుంటున్నారు, ఏదో సాంగ్ మీద డ్యాన్స్ చేస్తున్నారు.
వద్దా?
అన్న బై మిస్టేక్ దోమలతో పట్టుకొచ్చిండు. దోమల ఇండియా కాయిల్స్ మనకి
మస్కిటో కాయిల్స్. అది మస్కిటో కాయిల్ అది.
నిజంగా అట్లానే ఉంది అది.
ఆ పొగ కూడా అట్లే ఉంది.
ఆ పెన్సిల్కి వస్తుందిరా పొగ మామూలుగా.
బాగాలేదు అది.
మళ్ళీ అంటించుకో. Aira అది పడే చేయగలుగుతుంది.
ఏంటి అది? అది ఓకే.
ఇంకో Aira పో మళ్ళీ కాలుతాయి జాగ్రత్త.
ఇగో.
అగో ఆది పక్క నుంచి
అక్క ఇది కూడా ముచ్చా అది.
ఇటు Aira ఇటు చూడు. కాలుస్తుంది.
సో బయట మొత్తం క్రాకర్స్ కాల్చిన తర్వాత ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏదైనా ఫన్గా టైంపాస్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో డ్యాన్స్ చేద్దామని నెక్స్ట్ వీడియోలో, అప్కమింగ్ వీడియోలో ఫ్రెండ్ వాళ్ళది ఒక ఈవెంట్ ఉందన్నమాట. సో దానికోసం బాయ్స్ అందరు కలిసి డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు ఇక్కడ. సో ఇంకా అలా ఫన్గా జరిగిందనమాట. ఇక్కడ వచ్చేసి అఖిల సమోసా చాట్ చేస్తుందన్నమాట. డిన్నర్ టైంలో చాలా బాగా చేసింది అసలు సమోసా చాట్ మాత్రం తనే ఓన్గా చేసిందనమాట రెసిపీ. కానీ చాలా టేస్టీగా ఉంది. నాకైతే యమ్మీ యమ్మీ అనిపించింది. సేమ్ ఇండియాలో తినేలాగానే అనిపించింది. చాలా డేస్ తర్వాత అసలు ఆ చాట్ తింటే మాత్రం నాకైతే ఇండియాలో తినేటట్టే ఫీలింగ్ వచ్చిందనమాట.
కన్నయ్య.
తినాలి, తింటా.
తినాలి మరి. Very yummy, done by Akhila, master chef, pro chef.
ఏది అఖిల ఎక్కడ పోయింది?
ఇంక అందరం కలిసి చాట్ తిన్న తర్వాత ఇంకా వీళ్ళు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారనమాట బాయ్స్. ఫస్ట్ అయితే కిరణ్, అవినాష్ అన్న, మదన్న కలిసి చేస్తున్నారు. మిగతా బాయ్స్ వచ్చి జాయిన్ అవుతారనమాట. వీళ్ళు దేనికి ప్రాక్టీస్ చేస్తున్నారంటే నెక్స్ట్ ఈవెంట్ ఉందన్నమాట. సో ఆ ఈవెంట్ కోసం వీళ్ళు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారనమాట. సో నేనైతే ఇక్కడ సాంగ్ అయితే పెట్టట్లేను, ఎందుకంటే నాకు కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి. మీలో ఎవరైనా వీళ్ళు చేసే డ్యాన్స్కి మీకు ఏదైనా సాంగ్ గెస్ చేస్తే ప్లీజ్ నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Thank you.